మనం ఎంతో ప్రేమగా వాళ్ల మంచి కోరి ఒక సలహా ఇస్తాం. కాని వాళ్ళు దాన్ని అస్సలు పట్టించుకోరు. చస్, ఎప్పుడైనా జరిగిందా ఇలా? ఆ ఫ్రస్ట్రేషన్, ఆ నిస్సహాయత, అబ్బో, కొన్నిసార్లు మన బంధాలనే దెబ్బతీస్తుంది. మరి ఇలాంటి ఒక ట్రిక్కీ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలి? ఈరోజు మనం కరుణతో కూడిన ఒక కొత్త దారి గురించి తెలుసుకుందాం. సలహాలివ్వడం, తీసుకోవడం ఇది మన జీవితంలో చాలా కామన్ కదా. కానీ మనం ఎంతో టైం తీసుకుని వాళ్ళ మంచి కోసమే కదా అని ఆలోచించి చెప్పిన సలహాని అవతలి వాళ్ళు వద్దులే అని ఒక్క మాటతో కొట్టేస్తే <clears throat> అబ్బా, మనసుకింత కష్టంగా ఉంటుందో. ఆ నిరాశ, ఆ చిరాకు మనలో చాలామందికి తెలిసిన ఫీలింగే ఇది. చాలా సాధారణమైన విషయమే అయినా దీన్ని డీల్ చేయడం మాత్రం అంత ఈజీ కాదు. ఒక్క క్షణం ఆలోచించండి. మనం ఒకరి మంచి కోరి వాళ్ళని ఒక ప్రమాదం నుంచి కాపాడదామనుకుంటాం. కాని వాళ్ళు మన మాట అస్సలు వినకుండా వేరే దారిలో వెళ్ళిపోతే మనస్సులో ఎన్ని ఆలోచనలు తిరుగుతాయి చెప్పండి. అమ్మో, ఆ ఫీలింగ్ మనల్ని ఎంతగానో కలవరపెడుతుంది. నిజానికి ఇది చాలాసార్లు జరుగుతుంది. మనం చెప్పి ఉంటాం, వద్దు, ఆ దారిలో వెళ్ళకు, నేను చెప్పింది విను, లేకపోతే తర్వాత చాలా ఇబ్బంది పడతావని. కాని వాళ్ళు వినరు. తమ దారే కరెక్ట్ అని గట్టిగా నమ్ముతారు. అప్పుడు మన ముందు ఒకటే ప్రశ్న మిగులుతుంది, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? ఇక్కడే అసలు ఛాలెంజ్ స్టార్ట్ అవుతుంది. మన సలహాని ఎవరైనా కాదన్నప్పుడు మన ఈగో హర్ట్ అవుతుంది. నేనే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవాలి అనే కోరిక పుడుతుంది. సరిగ్గా అప్పుడే మన బ్రెయిన్ తెలియకుండానే ఒక ట్రాప్లో పడిపోతుంది. అదే నేను ముందే చెప్పాను అనే ట్రాప్. ఇది మన రిలేషన్స్కి చాలా డేంజరస్. దీన్నుంచి మనం ఖచ్చితంగా బయటపడాలి. మన ముందు రెండు దారులుంటాయన్నమాట. ఒకటి మన న్యాచురల్ రియాక్షన్, దూరం జరగడం, సపోర్ట్ ఆపేయడం, ఇంకా చెప్పాలంటే వీళ్ళెప్పుడు ఫెయిల్ అవుతారా అని లోపల్లోపల ఎదురుచూడటం. కానీ దీనికి కంప్లీట్గా ఆపోజిట్ ఇంకో దారి ఉంది. అదే కరుణతో స్పందించడం. వాళ్ళ నిర్ణయం ఏదైనా సరే వాళ్ళకి తోడుగా ఉండడం, వాళ్ళ సక్సెస్ని మనస్ఫూర్తిగా కోరుకోవడం, ఒకవేళ అవసరమైతే హెల్ప్ చేయడానికి రెడీగా ఉండడం. సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే మన మైండ్ సెట్ని మార్చుకోవాలి. నేను చెప్పిందే కరెక్ట్ అనే నిరూపించుకోవడం కన్నా వాళ్ళకి మన సపోర్ట్ ఇవ్వడం చాలా చాలా ముఖ్యం. ఇదే మన బంధాల్ని కాపాడుతుంది. ఈ ఒక్క వాక్యం చూడండి, ఎంత పవర్ఫుల్ అంటే, నీ నిర్ణయంతో నువ్వు ముందుకు వెళ్తుంటే నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. మన సలహాని పక్కన పెట్టి వాళ్ళు ముందుకు వెళ్తున్నప్పుడు సరేలే, ఏం జరుగుతుందో చూద్దాం అని మనసులో అనుకునే బదులు ఇలా చెప్పగలిగితే ఆ ఒక్క మాట వాళ్ళకి ఎంత ధైర్యాన్ని, ఎంత భరోసానిస్తుందో ఒక్కసారి ఊహించండి. అయితే ఇదంతా చెప్పడానికే బానే ఉంది, కానీ నిజంగా కరుణ చూపించడం ఎలా? అంటే ప్రాక్టికల్గా ఏం చేయాలి? ఇది కేవలం మాటలతో అయ్యే పని కాదు కదా. దీనికి కొన్ని క్లియర్ స్టెప్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఇక్కడ మూడే మూడు సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. నంబర్ వన్, మీ సపోర్ట్ని అస్సలు ఆపొద్దు. వాళ్ల నిర్ణయం ఏదైనా సరే మీ సపోర్ట్ ఉండాలి. నంబర్ టూ, ఒకవేళ వాళ్ళు ఫెయిల్ అయినా సరే చూశావా నేను ముందే చెప్పాను అనే మాట అస్సలనొద్దు. ప్లీజ్ ఆ మాట వాడొద్దు. ఇక నంబర్ త్రీ, వాళ్లకి ధైర్యం చెప్పండి. వాళ్ల కాన్ఫిడెన్స్ పెంచి ప్రాబ్లంకి సొల్యూషన్స్ వెతకడంలో హెల్ప్ చేయండి.
ఒక్క నిమిషం, మనం ఒక స్టెప్ వెనక్కెళ్ళి అసలు రూట్ కాజ్ ఏంటో అర్థం చేసుకుందాం. అసలు మనమిచ్చే సలహా అందరికీ ఎందుకు సెట్ అవ్వదు? ఎందుకంటే సింపుల్, మనమిచ్చే ప్రతి సలహా మన లైఫ్ ఎక్స్పీరియన్స్ నుంచి వస్తుంది. అది మన సొంత కథ, మన సొంత బ్లూప్రింట్ అనమాట. కాని ప్రతి ఒక్కరి బ్లూప్రింట్ వేరేగా ఉంటుంది కదా. ఆలోచించండి ఒకసారి, మన సలహా ఎక్కడ్నుంచి వస్తుంది? మన నేచర్, మన టాలెంట్, మన కెపాసిటీ, మన అండర్స్టాండింగ్, లైఫ్లో మనం దేనికి ప్రయారిటీ ఇస్తామో వీటన్నింటి మిక్సే మన సలహా. అంటే మనకు ఏది ఇంపార్టెంటో వేరే వాళ్ళకది కాకపోవచ్చు. మనకీజీ అనిపించింది ఇంకొకరికి చాలా కష్టంగా ఉండొచ్చు. కరెక్టే కదా?
అందుకే మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఒక్కటే. మనకొక సలహా డైమండ్లా అనిపించొచ్చు, కాని అదే సలహా వేరే వాళ్ళకి జస్ట్ ఒక రాయిలా కనిపించొచ్చు. ఎందుకంటే వాళ్ల ప్రపంచం వేరు, వాళ్ళ అనుభవాలు వేరు, వాళ్ళ కెపాసిటీస్ వేరు. మనం మన కళ్లతో చూస్తున్న సొల్యూషన్ని వాళ్ళు వాళ్ళ కళ్లతో చూడలేరు. అంత సింపుల్.
ఫైనల్గా ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచించండి. అసలు నిజమైన సపోర్ట్ అంటే ఏంటి? అన్నింటికీ కరెక్ట్ ఆన్సర్స్ ఇవ్వడమా, లేక రిజల్ట్ ఏదైనా సరే వాళ్లతో పాటు నిలబడటమా? బహుశా నిజమైన బంధం అంటే సమాధానాలు వెతకడంలో కాదు, ఆ ప్రయాణంలో వాళ్ల పక్కన నిలబడటంలోనే ఉందేమో. ఏమంటారు?